హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు పొడి. ఈ కరివేపాకు మన హెల్త్కి చాలా మంచిది. అలాగే మనం రోజు భోజనం చేసేటప్పుడు ఒక స్పూన్ కానీ రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా మంచిది కరివేపాకు పొడి. ఇప్పుడు మన వీడియోలో ఈ కరివేపాకు పొడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా కరివేపాకు మొత్తం ఇలా ఒలుచుకొని శుభ్రంగా కడుక్కొని ఒక నైట్ మొత్తం ఆరబెట్టుకోవాలి. ఇలా తడి ఏమీ లేకుండా శుభ్రంగా వాటర్ అంతా పోయేలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. కొద్దిగా సాయి మినపప్పు కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అనేది. అలాగే మూడు వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక యాభై గ్రాములు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మాడిపోతే చేదు వచ్చేస్తుంది కారపొడి అనేది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఎండుమిరకాయలు, వేయించేసిన పప్పు ఇవన్నీ బాగా దోరగా వేగే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి ఈ మొత్తం మిశ్రమాన్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి చల్లారే వరకు. ఇప్పుడు తర్వాత అదే ప్యాన్లో స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే సరిపోతుంది. ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న ఈ కరివేపాకుని మొత్తం అందులో వేసుకోవాలి.
ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు గరిటె తీసుకొని మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా దోరగా వేగే వరకు ఈ కరివేపాకుని కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి కరివేపాకు. ఈ కరివేపాకు కడిగేసిన తర్వాత ఎండలో పెట్టుకొని అయినా ఈ కరివేపాకుని ఇలా వేయించుకోవచ్చు. ఎండలో పెట్టుకుంటే ఇంకా తొందరగా డ్రై అయిపోతుంది. ఎండ లేని వాళ్ళకు ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా డ్రై అయిపోయే వరకు వేయించుకోవాలి. ఇలా నలిపితే పొడుములా అయిపోవాలి కరివేపాకు అంతా. కరివేపాకు బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు ఎండుమిరగాయలు రెండు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరగాయలు, పచ్చిశనగపప్పు ఈ మొత్తం మిక్సీ బౌల్లో వేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఈ ఆప్షనల్ అండి, మీ ఇష్టం. చింతపండు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్ని అయితే వేస్తున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిపోయే వరకు గ్రైండ్ చేసుకొని తీసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి మొత్తం దగ్గరగా చేసుకోవాలి పౌడర్ మొత్తం కూడాను. ఇలా మొత్తం దగ్గరగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కరివేపాకు మొత్తం అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా అయ్యేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ ఉంటే తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా మెత్తగా అయిపోయింది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా అయిపోతే సరిపోతుంది.
ఇంత మెత్తగా ఉంటే రైస్లోకి అనేది బాగా కలుస్తుంది. అందుకే ఇలా మెత్తగా అయిపోయే వరకు చేసుకుంటే కరివేపాకు పౌడరు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే కరివేపాకు పొడి రెడీ అయిపోయినట్లే. ఇది మొత్తం బాగా చల్లారాక అప్పుడు ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకు నెల రోజులైనా ఉంటుందండి ఈ కరివేపాకు పొడి. మీకు కనుక నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.